ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు ఒక నూతన క్రియ మన జీవితంలో చేయాలనుకుంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నూతన వస్త్రాలంటే సంతోషం, నూతన వస్తువులంటే సంతోషం. మనకి ఈ ఏదైనా క్రొత్తది అంటే అది సంతోషాన్ని ఇస్తుంది. అయితే దేవుడు మనకు ఒక నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు. సాధారణంగా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఒక నూతన సంవత్సరాన్ని ఇస్తాడు. అదే పుట్టినరోజు అని చేసుకుంటూ ఉంటాం. అయితే ఇది ప్రపంచంలో అందరికీ దేవుడు ఇచ్చేటటువంటి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఈ మొదటి రోజునున్న సంతోషం ఆఖరి రోజు వరకు ఉండాల్సిన అవసరం ఉంది. దేవుడు అట్టి కృప ఆఖరి రోజు వరకు కూడా సంతోషంగా ఉండేటటువంటి కృప ఆయన అనుగ్రహించునుగాక. దేవుడు మన హృదయాన్ని సంతోషపరచాలంటే నూతన క్రియలే కాకుండా మేలుతో మన హృదయాన్ని తృప్తిపరిస్తే మనకు సంతోషం. నూట మూడో కీర్తన ఐదో చరణంలోని మాట, పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్నాను. దేవునికంట మన పట్ల రోజు వాత్సల్యం కలుగుతూ ఉంటుందంట. మన పిల్లలు చూసినప్పుడు మనకు రోజు ముద్దు వస్తూ ఉంటారు, అదేంటో అర్థం కాదు. అదే పక్కన వాళ్ళ పిల్లల్ని చూస్తే రోజు అసహ్యం వేస్తారు. కానీ మన పిల్లలు చూడండి, ఏ రోజైనా రోజు వాడిని చూసినప్పుడు ముద్దు వచ్చేస్తున్నాడు. ఏ రోజైనా వాడు ముద్దు రాకుండా ఉంటాడా? ఎందుకో తెలియదు. కానీ మన పిల్లలు చూస్తే మనకి దినదినము వాళ్ళ పట్ల ఒక వాత్సల్యత, ప్రేమ కలిగి ఉంటా ఉంటాం. దేవునికి కూడానంట మనం చూసినప్పుడు వాత్సల్యత. విలాప వాక్యాలు మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు మనం చూస్తే దేవునికి ఏమొస్తుందంట? వాత్సల్యత, ప్రేమ, ముచ్చట, ముద్దు ముచ్చట వస్తుంది. రోజు దేవుడు మనల్ని చూస్తున్నాడు అనమాట. దీని అర్థం ఏంటంటే రోజు దేవుడు మనల్ని చూస్తున్నాడు. మన బిడ్డల్ని మనం రోజు చూస్తున్నట్లుగా దేవుడు మనల్ని రోజు చూస్తా ఉన్నాడు. రోజు చూసేటటువంటి దేవునికి మన పట్ల వాత్సల్యత కలుగుతూ ఉంది, ప్రేమ పుట్టుకొస్తా ఉంది. మనం చూసినప్పుడు ఆయన విసిగిపోవట్లేదు, కానీ మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. అంతేకాదు, మనల్ని అర్థం చేసుకోగలిగిన దేవుడు ఆయన.
మనల్ని అర్థం చేసుకోగలిగిన దేవుడు. మన స్థితిని దేవుడు అర్థం చేసుకుంటాడు. మన పరిస్థితుల్ని అర్థం చేసుకోగలిగిన దేవుడు మనకున్నాడు. ప్రతిరోజు కూడా ఆయన మనతో కూడా ఉంటానంటున్నాడు. ప్రతిరోజు ప్రతి దినము కూడా ఆయన మనతో కూడా ఉండి మనల్ని నడిపిస్తానంటున్నటువంటి దేవుడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరులో నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగజేస్తాను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను. రాతి గుండెను తీసివేస్తాను, మాంసపు గుండెని ఇస్తాను. నూతన హృదయం. అందుకే ఎవడైనా క్రీస్తులో ఉంటే వాడు నూతన సృష్టి. కొరింథీ పత్రిక రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, కాగా ఎవడైనాను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. మన జీవితంలో పాతవన్నీ తీసివేస్తాడు, పాత స్వభావం తీసేస్తాడు దేవుడు. పాతవి గతించెనిదుగా సమస్తము క్రొత్తవాయను. దేవుడు మన జీవితంలో క్రొత్త వాటిని ఇస్తుంటాడు. హబక్కూకు గ్రంథములో మూడవ అధ్యాయము రెండవ వచన భాగం, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియజేయుము. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యాల్ని నూతనపరచు, క్రొత్తదనం చేయి, క్రొత్త కొత్త కార్యాలు జరిగించు. మన జీవితాల్లో దేవుడు ఏ మేలు మనం అవసరం కలిగి ఉన్నామో వాటిని అనుగ్రహించే దేవుడు. మన అవసరాన్ని బట్టి దేవుడు మనకి మేలు చేస్తూ ఉంటాడు. ఆయనకి తెలుసు మనకేం కావాలో, ఆయనకి తెలుసు మన అవసరం ఏంటో. కనుక మనము చేయవలసింది ఒక పని ఉందండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. రోమాపత్రిక పన్నెండు రెండు, మీరు ఈ లోక మర్యాదను అనుసరించపగా, ఏం అనుసరించద్దు? ఈ లోక మర్యాదలు చాలా ఉంటా ఉంటాయి. మీరు ఇలా చేయాలి, అలా చేయాలి, అలా నడుచుకోవాలి, ఇలా నడుచుకోవాలి అని చెప్తూ ఉంటారు. మీరు ఈ లోక మర్యాదలను అనుసరించక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సులు మారి నూతనమవ్వాలి. మనసులు ఏమవ్వాలి? మారి నూతనం అవటం వలన రూపాంతరం చెందుతాం. రూపాంతరం అంటే మనందరికీ దేవుడు చక్కటి ఎగ్జాంపుల్ ఉంచాడు. ఏంటంటే గొంగళి పురుగు. గొంగళి పురుగు ఒకటే రూపాంతరం చెందేది. గొంగళి పురుగు చూడ్డానికి అసహ్యంగా ఉంటుంది, కానీ అది రూపాంతరం చెందినప్పుడు సీతాకోక చిలుకగా మారుతుంది. ఆ సీతాకోక చిలుకగా మారినప్పుడు దాన్ని చూస్తే పిల్లలకు కూడా సంతోషమే. కానీ గొంగళి పురుగును చూసినప్పుడు పెద్దవాళ్ళకు కూడా కొంచెం గగురుపాటుగా ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితాలు రూపాంతరం చెందాలి. ఆ రూపాంతరానికి మరి యొక్క నిదర్శనం ఏమిటంటే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం మొదటి కొన్ని మాటలు చదువుకున్నట్లయితే, ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును యోహాను వెంట పెట్టుకుని ఎత్తైన కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఒక నిమిషం, ఇక్కడ రూపాంతరం పొందటానికి చేయవలసిన పనులు ఏంటంటే, ఒకటి ఎత్తైన ఆత్మీయ జీవితంలోకి ఎదగాలి. రెండోది ఏకాంతంగా దేవునితో ఏకాంతంగా సమయం గడపడానికి నిర్ణయించుకోవాలి. అప్పుడు ఈయన ఎత్తైన కొండ మీదకి వెళ్ళారు. అక్కడ ఏకాంతంగా దేవుని సన్నిధికి అని వెళ్ళినప్పుడు అక్కడ రూపాంతరం వచ్చేసి, ఆ రూపాంతరం ఏంటి అంటే ఆయన వస్త్రాలు సూర్యునిలాగా తెల్లగా దగదగా మెరుస్తున్నాయి. ఆయన ముఖం సూర్యునిలాగా మారిపోయింది. ఆయన ముఖంలో నుంచి వెలుగొస్తా ఉంది. అప్పటి వరకు వారు చూసిన యేసుక్రీస్తు ప్రభుకిని ఆ సమయంలో యేసు చూ యేసు ప్రభుని చూసిన ఆ సన్నివేశానికి ఆశ్చర్యం అనిపించింది అనమాట. రూపాంతరం పొందేశారు ప్రభు. ఆ రూపాంతరపు అనుభవం వాడు చూసినప్పుడు, ఆ రూపాంతరాన్ని చూసినప్పుడు ఆయన ముఖం సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉంది, ఆయన వస్త్రాలు తెల్లగా దగదగా మెరుస్తూ ఉన్నాయి. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత భక్తుడైన యోహానికి ఆయన ప్రత్యక్షతను ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఇచ్చినప్పుడు అక్కడ యోహాను భక్తుడు అంటున్నాడు, రూపాంతరపు స్థితిని యేసు ప్రభులు చూసిన యోహాను భక్తుడు అంటున్నాడు కదా, నేను ఆయనను చూడగా చచ్చిన వాని వలె, పదహారవ వచనంలో ఉంటుంది, అంతేనా? పదహారు పదిహేడవ వచనం, నేను ఆయనను చూడగా చచ్చిన వాని వలె. అదేంటి, మూడున్నర సంవత్సరాలు శిష్యరికం చేసినటువంటి యోహాను భక్తుడు, యేసు రొమ్మున ఆనుకున్న శిష్యుడని పిలువబడినటువంటి యోహాను భక్తునికి ఆ దేవుడు రూపాంతరంలో కనపడ్డారు, మహిమలో కనపడ్డారు. చూడగానే అంటున్నాడు, నేను ఆయనను చూడగా చచ్చిన వాని వలె ఆయన పాదముల దగ్గర పడి తిని అన్నారు. మరి మనం చూస్తే చచ్చిన వాని వలె కాదు, చచ్చే పోతాం అన్నమాట. ఆయన మహిమ అంత గొప్పది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మనం కూడా మన మనస్సులు మారితే నూతనమగుట వలన రూపాంతరం పొందుతాం. మనం కూడా యేసులాగా మారుతాం. మనం రక్షించుకున్న యేసయ్యలాగా మన స్వరూపం మారుతుంది. అలా మారితేనే మనం పరలోకంలో ఉండగలం. ఆ యొక్క రూపాంతరపు కొండ మీదకి యేసు ప్రభుతో మాట్లాడడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళిద్దరూ మోషే, ఏలియారు. వాళ్ళు ఎలా కనపడ్డారంట? వారు మహిమలో కనపడ్డారు, వారు మహిమలో అగుపడ్డారని వ్రాయబడింది. అంటే వాళ్ళు కూడా మహిమను కలిగి ఉన్నారు. పరలోకంలో ఉండే వాళ్ళందరూ కూడా మహిమను కలిగి ఉండేవాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఈ లోకంలో అటువంటి మహిమను పొందడానికి వస్తున్నాం. దేవుని మందిరానికి రూపాంతరం పొందడానికి వస్తున్నాం. మనం రూపాంతరం చెందాలనే దేవుడు తన సన్నిధికి మనం తీసుకొస్తున్నారు. దినములు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. ఎప్పుడు రూపాంతరం పొందుతాం? మన మనస్సు మారాలి, మన మనస్సు మారాలి. ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభు చెప్పినట్లుగా మనం చేయగలిగితే రూపాంతరం చెందుతాం. యేసయ్య అన్నారు, ఎవడైనా నీ అంగీ తీసుకొని గోరిని ఎడల వానికి నీ పై వస్త్రం కూడా ఇచ్చేసాయి. ఎవరైనా ఒకవేళ నిన్ను ఒక చెంప మీద కొడితే వాని వైపుకు రెండో చెంప కూడా చూపించు. చేయగలరా? ఏ సంఘంలోనైనా ఒకవేళ అలా జరిగితే, పాస్టర్ గారు కానీ ఒక చెంప మీద కొడితే, ఇదే ఆఖరి రోజు ప్రార్థనకు రావటం, ఈ సంఘానికి రావటం. రేపటి నుంచి మళ్ళీ ఈ సంఘానికి రాము, ఎందుకంటే పాస్టర్ గారు చెంప మీద కొట్టాడు. అసలు నేనేంటి, నా జీవితం ఏంటి? అర్రెర్రెర్రెర్రే కోపాలు, తాపాలు, ద్వేషాలు, కక్షలు, పగలతోటి ఎన్ని నూతన సంవత్సరాలు జరిగిస్తే ప్రయోజనం ఏంటి? మీ మనస్సులు మారాలి. నూతన మగుట వలన మీరు రూపాంతరం చెందాలి. మనం యేసులాగా మారాలి. సాధు సుందర్ సింగ్ గారు ఒక ఇంటిని దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి తలుపు కొడితే ఒక చిన్న పిల్ల పరిగెత్తుకుంటూ వచ్చింది.
చూసి అంటుందండి, అమ్మ యేసు ప్రభు మన ఇంటికి వచ్చారని ఇంట్లోకి పరిగెత్తుకుంటే వాళ్ళ అమ్మతో చెప్తా ఉందండి. వాళ్ళ అమ్మ అంటుందంట, యేసు ప్రభు రావటం ఏంటి మన ఇంటికి? మన ఇంటికి యేసు ప్రభు ఎందుకు వస్తారు? లేదమ్మా వచ్చి చూడు, మన ఇంటికి యేసు ప్రభు వచ్చారు. ఆ గుమ్మం దగ్గర సుందర్ సింగ్ గారు నిలబడి ఉంటే యేసు ప్రభులా కనపడ్డారు ఆ బిడ్డకి. ప్రియ దేవుని పిల్లలారా, మనము యేసులాగా కనపడాలి. ఆయన ప్రేమ మనలో ఉండాలి. సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉన్నాయి, కానీ ఇంకా మనము యేసులాగా మారట్లేదు. ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై మూడులో మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, మీ ఇష్టములలో నూతన పరచబడి దేవుని ఇష్టమేంటో తెలుసుకోవాలి. మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై. కొలసి పత్రిక మూడవ అధ్యాయం పదవచనం, మీరు పరిగెత్తించి జ్ఞానము కలుగు నిమిత్తం దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. క్రొత్త స్వభావం. ఈ క్రొత్త స్వభావం ఎలా వస్తుందంటే తీతు పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారా. పరిశుద్ధాత్మ మనలోకి వచ్చినప్పుడు నూతన స్వభావము పరిశుద్ధాత్మ మనకి కలుగు చేస్తారు. పరిశుద్ధాత్మ మనకి నూతన స్వభావం కలుగు చేయుట ద్వారా. నేను ఒక మాట చెప్తా ఉన్నాను, ఎవరైనా సరే దేవుని చేత నూతన పరచబడినప్పుడు మర్రా వారుగాన తొలగిపోయి తప్పిపోతే మళ్ళీ వాళ్ళ నూతన పరచడం అనేది అసాధ్యమని హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనంలో చెప్పబడుతుంది. ఆరు అధ్యాయ ఐదవ వచనం చదువు. దేవుని దివ్యవాక్యమును రాబోయే యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోతే తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బాహాటంగా అవమానపరుస్తున్నారు. కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచడం. నువ్వు ఒక్క అడుగు వెనక్కి వేసావనుకో, అపవాదిగాడు వంద అడుగులు వెనక్కే ఇస్తాడు. వెనక్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ నిన్ను నూతన పరిచి దేవుడు ముందుకు తీసుకురావటం అసాధ్యం. ఒక మాట ఎవరైనా సరే నలభై ఐదు సంవత్సరాల లోపు మాత్రమే సువార్త నమ్మి రక్షణ పొందే అవకాశం. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిందనుకోండి, వాళ్ళు రక్షణ పొందటం అసాధ్యం, వాడు దేవుని అంగీకరించటం అసాధ్యం. చాలా రేర్ కేసులు అన్నమాట. దేవుని అంగీకరించడం అనేది చాలా కష్టతరం. నేను ఒకసారి ఒక ఇంటికి దర్శనానికి వెళ్ళాను. ఆ ఇంట్లో అరవై సంవత్సరాల వయసు ఉంది, అరవై డెబ్బై సంవత్సరాలు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి రాత్రి పది అయిపోయింది. చాలా ఇళ్ళు గృహ దర్శనాలు చేస్తూ ఆఖరిగా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రాత్రి పది అయింది. ఎందుకంటే వాళ్ళు కొంచెం విశ్వాసంలో ఉంటారు కాబట్టి ఏ టైంలో వెళ్ళి ప్రార్థన చేసినా పర్వాలేదు అన్నట్టుగా వెళ్ళాను. అక్కడికి ఒక ముసలాయన వాళ్ళ బంధువు కూర్చున్నాడు. రాత్రి పది గంటలకు నేను వెళ్తే రాత్రి పది గంటల సమయంలో ఆయన అడుగుతున్నాడు, అయ్యగారు కాసేపు వాక్యం చెప్తారా వింటా. ముసలాయన నడువంగిపోయింది. ఆయన అంతకు ముందు వరకు కూడా చుట్టలు తాగుతూ ఉండేవాడంట, దేవుని తిడతా ఉండేవాడంట. కానీ ఆ వయసులో దేవుని కనికరం దొరికింది, రక్షించబడ్డాడు. రాత్రి పదకొండు గంటలు పది గంటలకు వెళ్తే గోడ కానుకొని కూర్చుని అడుగుతున్నాడు, అయ్యగారు నాలుగు మాటలు దేవుని మాటలు చెప్తారా అని అడిగినప్పుడు నాకు అనిపించింది ఎంత ఆసక్తి కలిగి ఉన్నానని. ఆ రాత్రి సమయంలో ఆయనకి దేవుని మాటలు చెప్పాను నేను. పదకొండు అయిపోయింది, అలాగే కూర్చున్నాడు. లోగా వాళ్ళ మనవళ్ళు ఏదో కొంచెం మాట్లాడుతూ ఉంటే, ఆయ్ అయ్యగారు వాక్యం చెప్తుంటే మీరు మాట్లాడతారేంటి అని గద్దిస్తున్నాడు. ఆయన చనిపోయే ముందు ప్రభు చెప్పారంట, ఇదిగో నువ్వు నా దగ్గరకు వస్తున్నావు, నువ్వు భయపడద్దు, పలానా రోజు ఇన్ని ఇన్ని గంటల కల్లా నువ్వు నా దగ్గర ఉంటావు అని ముందుగానే చెప్పారు. ఆయన వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి, సురేష్ కుమార్ అయ్య గారి చేతుల మీదుగా నా భూస్థాపన కార్యక్రమం చేయమని చెప్పండి, నేను పలానా రోజు ఇన్ని గంటలకి ప్రభు దగ్గరికి వెళ్తున్నానని ప్రభు చెప్పారు అని ముందే చెప్పారు. నేను అప్పుడు బ్యాంకులో పనిచేస్తున్నాను. శనివారం ఆ రోజు కరెక్ట్గా అంటే అలా అవుద్దా లేదా అని వాళ్ళు సంశయంగా ఉన్నారు. కానీ అదే రోజు పన్నెండు గంటలకి పదకొండు గంటలకు ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. వెంటనే నాకు ఫోన్ చేశారు, మీ చేతుల మీదుగా భూస్థాపన చేయమని అడిగారండి. ఆయన అడిగారని చెప్పి నేను ఎక్కడి నుంచి బయలుదేరి చించినాడ చించినాడ వెళ్ళి ఆ భూస్థాపన కార్యక్రమంలో పాల్గొని వచ్చాను. అంటే దేవుడు తన బిడ్డలకి అన్నీ ముందే చెప్పేస్తూ ఉంటారు.
తన బిడ్డలని జరగబోయే విషయాలన్నీ ముందే చెప్తారు, ధైర్యాన్ని చెప్తారు, తోడై ఉంటారు ఆయన, రూపాంతరాన్ని ఇస్తారు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్ర. యేసు ప్రభు ఎలా రూపాంతరాన్ని పొందారో మనలో కూడా రూపాంతరం వస్తుంది. ఆ వెలుగు, ఆ ప్రకాశమానమైన వెలుగు, దేవుని వెలుగు మనలోకి వస్తుంది. కనుక మనము ప్రత్యేకంగా మనకి ఇవ్వబడిన రక్షణను కాపాడుకో. ఒకసారి నూతన పరచబడితే, అంటే త్రాగుడు నుంచో వ్యసనాల నుంచో విడిపించబడితే, మరలా అందులో చిక్కుకున్నట్లయితే మళ్ళా నూతన పరచడం అసాధ్యం. అందుకే ఇవ్వబడిన రక్షణను కాపాడుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మనకు ఒక చక్కటి నూతనమైన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమనగా నూతనమైనది, జీవము గలది, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గం. దేవుడు మనకు ఒక నూతన మార్గం ఏర్పాటు చేశాడు. యేసునందున్న వాళ్ళందరూ ఆ నూతన మార్గంలో నడుస్తారు, నూతన సృష్టిగా ఉంటారు. ద్వేషాలు, కోపాలు, అసూయలు ఇలాంటివి ఉండవు. ప్రేమను కలిగి ఉంటారు, క్రీస్తు వలె నడుచుకుంటారు. కనుక ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేటట్లుగాను, మేలుతో మన హృదయాలు తృప్తిపరిచేటట్లుగాను, ఆరోగ్యాన్ని మనకు కలుగు చేసేటట్లుగాను, నేను దానికి ఆరోగ్యం కలుగు చేస్తానని దేవుడు చెప్పినట్లుగా ఆరోగ్యాన్ని కలిగి ఉండి దీవెనలు, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని చెప్పబడినట్లుగాను అనేకమైన ఆశీర్వాదాలు దేవుడు ద్వితీయోపదేశ కాండ గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయములోని మాట ఒకసారి చదువుకుని మొదటి వచనము నుండి, నీ దేవుడైన యెహోవా యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నింటినీ కట్టలను అనుసరించి నడిచిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినినట్లయితే ఈ దీవెనలన్నీ మీ మీదకి వచ్చి మీకు ప్రాప్తిస్తాయి. ఆ దీవెనలన్నీ తర్వాత చదువుకోండి.
వింటమంటే ఏదో రెండు చెవులు ఉన్నాయి కదా అని ఓ చెవితో విని ఓ చెవితో విడిచిపెట్టడం కాదు. ఏ మాటలైతే దేవుని మాటలు వింటున్నామో వాటిని అనుసరించే తీర్మానం చేసుకున్నట్లయితే మన మనస్సాక్షికి దేవుడు హెచ్చరిక చేస్తూ ఉంటాడు. అలా మనం చేస్తే దీవెనలన్నీ దేవుడు ఇస్తాడు. ఇంట్లోకి వస్తే దీవెన, బయటికి వెళ్తే దీవెన, పొలంలోకి వెళ్తే దీవెన, ఎక్కడ అడుగు పెడితే అక్కడ దీవెనే. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు, ఎక్కడ అడుగు పెడితే అక్కడ దీవెనే. పోతీఫరు ఇల్లు ఆశీర్వదించబడింది, ఐగుప్తు దేశం ఆశీర్వదించబడింది. మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ అక్కడ దీవెన వస్తుందా, శాపం వస్తుందా? మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ దీవెన వచ్చునుగాక. మేలుతో మన హృదయమును తృప్తిపరచునుగాక, ఆరోగ్యములతో మన నింపునుగాక, సంతోషముతో మన హృదయాలు నింపునుగాక, ఆత్మ సంబంధమైన వరములతో దేవుడు నింపునుగాక, ఆయన ఆనంద తైలముతో మనల్ని అభిషేకించునుగాక. ఈ నూతన సంవత్సరమంతా ఆయన మనకు తోడయుండి నడిపించునుగాక. ఆయన కృపా బాహుళ్యం మనతో ఉండునుగాక. ఆయన సురక్షితమైన రెక్కల కింద మనల్ని భద్రపరచునుగాక. ఆయన మనకు తోడయుండునుగాక. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కనులు మనపై నుండునుగాక. తన సేవకుని మాటని రూఢిపరుస్తానని చెప్పిన దేవుడు ఈ ఆశీర్వాదాలన్నీ మన మీదకి పంపించి ఇవన్నీ మనకు ప్రాప్తించునుగాక. ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన యేసయ్యా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడతా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు కూడా అనేకమైన అనారోగ్య పరిస్థితులు, సమస్యలు, చిక్కులు, చికాకులు దాటుకుంటూ వచ్చు. ఇరవై నాలుగు ప్రభు మీరు ఆశీర్వాదకరంగా ఉంచండి. మేలుతో మా హృదయాలు తృప్తిపరచండి. నీ ఆరోగ్యపు హస్తం కింద భద్రపరచండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే కృపనివ్వండి. మేము ఆశీర్వాద కారకులుగా ఉండగలటకు సాయం చేయండి. మీరు వాగ్దానం చేసిన దీవెనలన్నీ స్వతంత్రించుకోవడానికి కృప చూపండి. మెండైన దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేయి. ఈ సంవత్సరం అంతా నీ కృపలో బలపరచు. దినదినము నూతనంగా పుట్టుచున్న వాత్సల్యతను బట్టి మేము రూపాంతరం చెందేవారిగా నీ మహిమలోకి మేము ప్రభువా నడిపించబడగలుగునట్లు సహాయం చేయమని, వచ్చిన వారందరినీ దీవించండి, వీక్షిస్తున్న వారందరినీ ఆశీర్వదించమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.